హాయ్ అండి. అమిత్ షాకి ఘోర ప్రమాదం హెలికాప్టర్లో వెళ్తుండగా అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఇవాళ పెద్ద ప్రమాదం తప్పింది. బీహార్లోని బెగుసరాయ్లో లోక్సభ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన అమిత్ షా దాన్ని ముగించుకొని మరో ప్రాంతానికి ప్రయాణమయ్యారు. ఈ సమయంలో అమిత్ షా ఎక్కిన హెలికాప్టర్ గాల్లోకి లేచిన తర్వాత అమాంతం బ్యాలెన్స్ కోల్పోయింది. దీంతో కాసేపు గాల్లోనే అలానే చక్కర్లు కొడుతూ కనిపించింది. బెగుసరాయ్లో గాల్లోకి ఎగిసిన అమిత్ షా హెలికాప్టర్ గాల్లోనే చక్కర్లు కొడుతూ పక్కకు ఊగిపోయినట్టు కనిపించింది. అయితే పైలట్ మాత్రం హెలికాప్టర్ను కిందకు దింపలేదు. అలాగే గాల్లోనే చక్కర్లు కొడుతూనే ఎలాగోలా పైకి ఎగిరిపోయింది. దీంతో అక్కడ ఉన్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఆ హెలికాప్టర్ అలాగే ఎగరకుండా కిందకు పడిపోయి ఉంటే అమిత్ షాకు పెను ప్రమాదం జరిగి ఉండేదని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా ప్రస్తుతం ప్రైవేట్ హెలికాప్టర్ను తీసుకొని సుడిగాలి ప్రచారానికి వెళ్తున్నారు. వివిధ రాష్ట్రాల్లో వివిధ దశల్లో జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ ప్రచారానికి స్టార్ క్యాంపెయిన్ గా ఉన్న అమిత్ షా ఒంటరిగానే పలు రాష్ట్రాలన్నీ చుట్టేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన హెలికాప్టర్ ఒక్కసారిగా కుదుపులకు గురి కావడంపై బీజేపీ నేతల్లో సైతం కాసేపు ఆందోళన నెలకొంది. అయితే ఆ తర్వాత ఆయన ఆయన సేఫ్గా వెళ్లిపోయారని తెలిసి బీజేపీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు.